గుంటూరు నగరంలో రాజధాని ప్రాంతానికి అతి చేరువలో ఉన్నటువంటి గుంటూరు నగరంలో ప్రతి ఏటా కూడా హాస్పిటల్స్ విపరీతంగా పెరుగుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. రోజు గతంలో ఉన్నటువంటి ఓల్డ్ క్లబ్ రోడ్ కానీ మిగతా చోట్ల కానీ ట్రాఫిక్ సమస్యలతో ఒక అంబులెన్స్ వెళ్ళడానికి కానీ రావడానికి కానీ ఇరుకైనటువంటి ప్రదేశాల్లో ముఖ్యంగా వైద్యం చేసేటువంటి డాక్టర్స్ దగ్గర నుండి డయాగ్నోస్టిక్ సెంటర్స్ దగ్గర నుంచి ఫార్మసీ హోల్సేల్ కాంప్లెక్స్ దగ్గర నుంచి అన్ని చోట్ల కూడా ట్రాఫిక్ ఇబ్బంది అయి ప్రజలు అలాగే వైద్యానికి వచ్చేటువంటి వాళ్ళు, డాక్టర్స్, అలాగే యాజమాన్యాలు, అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలు కూడా అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా మనందరం కూడా చూసాం, ఈ గుంటూరు వారి తోట ప్రాంతంలో ఒక వెహికల్ పెట్టాలంటే గొడవలు జరుగుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎవరో ఇంటి ముందు పెట్టి వెళ్తే అతను గొడవ చేసి అక్కడ బండి తీయాలని చెప్పి అనేక సందర్భాల్లో పోలీస్ కేసుల దాకా కూడా వెళ్ళిన పరిస్థితులు ఉన్నాయి. అటువంటి పరిస్థితుల్లో ఒక మంచి ఆలోచనతో సువిశాలమైనటువంటి స్థలంతో మంచి రోడ్లతో పార్కింగ్కి అవకాశం ఉన్నటువంటి ప్రాంతంలో లైట్లు, ట్రైన్లు, అలాగే వాటర్ ఫెసిలిటీ అన్నీ కూడా ఇస్తూ ఈరోజు శాలిని మెడ్ సిటీ పేరుతో శాలిని డెవలపర్ వారు ఒక మంచి ప్రదేశాన్ని ఎంచుకొని అందరికి అందుబాటులో బస్ స్టాండ్కి దగ్గరగా అవసరమైనటువంటి ప్రతి ఒక్క చోట కూడా వెళ్ళేటువంటి సదుపాయం కలిగినటువంటి ప్రాంతంలో ఒక మెడ్ సిటీ లాంటి ఒక మంచి ఆలోచన తీసుకొని రావడం చాలా గొప్ప విషయం. వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ముఖ్యంగా డాక్టర్స్ అందరినీ కూడా కోరుతున్నాం, ఈరోజు మారుతున్నటువంటి పరిస్థితుల్ని మీరందరూ కూడా అవకాశంగా తీసుకొని అభివృద్ధి చెందాల్సినటువంటి గుంటూరు నగరంలో మీకు అవసరమైనటువంటి చోట ఒక ప్లాట్ తీసుకొని తప్పకుండా ప్రజలతో పాటు ప్రాంతాన్ని అభివృద్ధి చేసేటువంటి దిశగా మీరు కూడా ఒక ముందడుగేసి ఈ వెంచర్లో అవకాశం తీసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను ఈరోజు డెవలపర్స్ తీసుకున్నటువంటి ఈ వెంచర్ తప్పకుండా పూర్తి కావాలని, ఒక మంచి సిటీగా అభివృద్ధి చెందాలని చెప్పి కోరుకుంటున్నాను.
టౌన్లో సులేమాన్ ఖాన్ కంపెనీ తీసుకొని మేము మెడికల్ హబ్ లాగా తయారు చేయాలి అని 6 ఎకరాలన్నర జిఎంసి అప్రూవల్తో మరి అన్ని హాస్పిటల్సే మెడికల్కి సంబంధించిన కార్యక్రమాలన్నీ ఇక్కడ కన్స్ట్రక్షన్ చేయటానికి మరి ఇది వెంచర్ వేయటం జరిగింది. ఈ వెంచర్లో మంచినీటి సౌకర్యం కానీ, కరెంటు సౌకర్యం కానీ, మరి వాటర్ ట్యాంక్ కానీ, ఓపెన్ స్పేస్ 3500 యాజ్ పర్ GMC norms ప్రకారం 3500 గజ పార్కింగ్ కొలిపెట్టడం జరిగింది. కాబట్టి డాక్టర్స్ అందరూ గమనించి ఇక్కడ మరి మెడికల్గా మీరు హాస్పిటల్ కట్టుకోవటానికి కానీ, మెడికల్ షాపులు కానీ, మెడికల్ ఎక్విప్మెంట్స్ పెట్టుకోవటానికి కానీ, మరి ఏదైనా సరే మెడికల్కి సంబంధించిన వారందరికీ కూడా మంచి అవకాశంగా ఉంటుంది. వెంచర్ గమనించగలరు. మరి ఓపెన్ స్పేస్ 3500 గజం, 40 అడుగుల రోడ్లు, మరి అన్ని వసతులతో మేము ఏర్పరిచాం. కాబట్టి మమ్మల్ని ఎంకరేజ్ చేయవలసిందిగా కోరుకుంటూ, ఈ శాలిని డెవలపర్స్ వారు మెడ్ సిటీ అని పేరు పెట్టి దీనికి ఈ వెంచర్ వేయడం జరిగింది. దీన్ని గమనించి మీ ఈ బ్రోచర్స్ తప్పకుండా డాక్టర్స్ అందరికీ, గుంటూరులో మార్కెటింగ్ వారి అందరికీ అందజేస్తాం. ఇది మెడికల్ హబ్గా, పేషెంట్స్ కన్వీనియంట్గా, డాక్టర్స్ కన్వీనియంట్గా ఉండేటట్టు, గుంటూరు సిటీకి కూడా నెంబర్ 1 మెడికల్ హబ్ అయ్యేటట్టు తీర్చిదిద్దుతామని మాట ఇస్తూ, thank you very much.